హలో గైస్, ఈ రోజు అయితే మాకు ఒక స్పెషల్ డే అండి. ఎందుకంటే మా ఫ్రూట్ కస్టర్డ్కి ఏకంగా again twenty five boxes order అయితే వచ్చాయన్నమాట. అందుకే మేము లవ్ అండ్ కేర్తో ఫ్రెష్గా అయితే ప్రిపేర్ చేస్తున్నాం. చూ చూసారు కదా, ఆల్రెడీ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ ఫ్రూట్ కస్టర్డ్లో మనం సీజనల్ ఫ్రూట్స్ వేయడం వల్ల టేస్ట్ సూపర్గా అయితే ఉంటుంది. మ్యాంగో, యాపిల్, ప్రోమోగ్రనేట్, బనానా ఇలా ఫ్రెష్గా కట్ చేసి రెడీ అయితే చేస్తామండి. మిల్క్ని అయితే స్లోగా బాయిల్ చేసి లైట్గా షుగర్తో మిక్స్ చేస్తాం. అందరి హెల్త్ గురించి ఆలోచించి స్వీట్ కూడా బ్యాలెన్స్గా అయితే ఉంటుంది. అలాగే మన కస్టర్డ్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి సీజనల్గా వచ్చే MangoCustard కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది అండి. ట్వంటీ ఫైవ్ బాక్సెస్ ఆర్డర్ అంటే చాలామంది నమ్మకం అండ్ ఆ ట్రస్ట్ మెయింటైన్ చేయడం మా రెస్పాన్సిబిలిటీ. నీట్గా బాక్స్లో అయితే ప్యాక్ చేసేసి డెలివరీకి రెడీ చేయడంలో కూడా క్లీన్లీనెస్కి ప్రియారిటీ అయితే ఇస్తామన్నమాట. Not just FruitCustard అండి, మా దగ్గర MangoRabidi, MangoCustard కూడా రెడీగా ఉన్నాయి. ఈ సమ్మర్కి పర్ఫెక్ట్ డిజర్ట్స్ అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టి చాలా కూల్గా ఎంజాయ్ చేయొచ్చు. తాజా మ్యాంగోస్తో చేయడం వల్ల టేస్ట్కి స్పెషల్ కిక్ అయితే ఉంటుంది. మీరు రాజమండ్రిలో ఉన్న ఫంక్షన్స్కి, బర్త్డే పార్టీస్కి లేదా హోమ్ గ్యాదరింగ్స్కి ఆర్డర్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వెంటనే WhatsApp చేయండి. Nine six seven six eight two zero three seven నైన్ని contact అవ్వండి ఫర్ మోర్ ఆర్డర్స్. అడ్వాన్స్లో ఆర్డర్ ఇస్తే మనం రెడీగా డెలివర్ చేస్తాం. మీ అందరికీ హార్ట్ఫుల్ thanks. ఈ మధ్యలో మన TazaMangoes డిజర్ట్స్ని ట్రై చేసిన వాళ్ళకి చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది. మీ లవ్ అండ్ సపోర్ట్కి మరింత క్వాలిటీతో రిటర్న్ ఇస్తాం. ఈ సమ్మర్లో స్వీట్గా ఉంటాం విత్ TazaMangoes desserts. TazaMangoes ఫ్రెష్నెస్లో రుచి ప్రేమతో ప్రిపేర్ చేస్తాం. అలాగే మన దగ్గర TazaMangoes కూడా అవైలబుల్గా ఉన్నాయండి. రసాలు, పలుకులు, అలాగే కం కంచి మ్యాంగోస్ ఇవన్నీ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. చాలా తీయగా టేస్టీగా అయితే ఉంటాయన్నమాట. మీరు వెంటనే ఆర్డర్ చేసుకోవాలి అనుకున్న స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి WhatsApp చేసి ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఆంధ్ర అండ్ తెలంగాణ అయితే మ్యాంగోస్ని మేము ఎక్స్పోర్ట్ చేస్తాం. Thanks for watching the video.